ఇంకా ఏంటంటే ఆయన ఆయన గుణలక్షణాలు ఏంటంటే ఆయన సర్వజ్ఞానుడు, అంటే సర్వం ఎరిగినవాడు. ఆయన ఆయన జ్ఞానానికి మితి లేదండి. ఆయన జ్ఞానం ఆయన జ్ఞానం హద్దులు లేవు. ఆయన జ్ఞానం గురించి మనం ఆలోచించలేము. ఆయన జ్ఞానము ఆయన జ్ఞానానికి మనం కొన్ని విషయాలు దాచి దాచేయాలని ప్రయత్నిస్తున్నా మనం ఆయనకి ఏమి దాచేయాలి. అందుకని ఆయన ఎవరంట? సర్వము ఎరిగినవాడు అంటే యోహాను మూడు ఇరవై అంటే సర్వం ఎరిగినవాడు అంటండి ఆయన. ఇంకా ఆయన జ్ఞానానికి మితి లేదంటండి. కీర్తనలో నూట నూట నలభై ఐదులో ఏంటంటే ఆయన జ్ఞానానికి మితి లేదు, హద్దు లేదనమాట. మానవుడి జ్ఞానానికి ఎంత ఉందని క్యాలిక్యులేట్ చేసి చెప్పవచ్చు అండి. ఐన్స్టీన్ అంట ఆయన మెదడు, ఆయన ఆయన బ్రెయిన్ ఉంది కదండి, ఆయన బ్రెయిన్లో పాయింట్ నైన్ పర్సెంట్ ఉపయోగించుకున్నాడు అంటండి. అంటే పాయింట్ నైన్ పర్సెంటేజ్ ఉపయోగించుకున్నాడంట. అదే ఇంకా శాస్త్ర కొంత కొంతమంది ఏం చెప్తారంటే తను పాయింట్ నైన్ పర్సెంట్ మంచి రేట్లో ఉపయోగించుకున్నాడంట. అదే కృష్ణుడు అంటే పాయింట్ ఎయిటీన్ పర్సెంట్ ఉపయోగించుకున్నాడంట. భూమి మీద అత్యధికంగా ఉపయోగిస్తున్న వ్యక్తి పాయింట్ ఎయిటీన్ పర్సెంట్ అంటే అంటే కృష్ణుడు అంటండి. అంటే క్యాల్కులేషన్స్ ప్రకారంగా అంటే ఆయన అంత క్రిమినల్ బ్రెయిన్ అనమాట కృష్ణుడిది. ఎత్తుకు పై పై ఎత్తేసే రాజు అనమాట. అలా ఎత్తుకు పై ఎత్తేసే వేసి తన క్రిమినల్ బ్రెయిన్ని ఉపయోగించాడు అనమాట కృష్ణుడు. అంటే అలా లోకంలో ఎక్కువ ఉప బ్రెయిన్ ఉపయోగించడం చెప్తారంటే ఆయన పాయింట్ ఎయిటీన్ పర్సెంటే ఉంది ఆయనకి. దేవుడి జ్ఞానము సర్వజ్ఞానం అండి. అంటే ఆయన జ్ఞానము మనిషిని వెర్రితనం కంటే గొప్పదంటండి. ఇంకేంటంట, మన నోటి మాటలు మనం రాకముందే మనసులో ఏంటున్నదో ఎరిగినవాడు అంటండి. అంటే మానవుడు మనసులో ఉన్నది ఎరిగినవాడు అంటే కీర్తనలో ముప్పై నూట ముప్పై తొమ్మిది రెండు నాలుగు అధ్యాయాలు ఉంటుంది. రాబో సంగతులు చెప్పేవాడు అంటండి. అసలు దేవుడు దేవుడు అంటే ఎవరంటండి? రాబోయే సంగతులు చెప్పాలంటండి. నేను రాబోయే సంగతి చెప్పినాను, రెండు వేల ఇరవై ఐదులో భూమి అంతరించిపోతుందని చెప్పాను అనుకోండి, అది జరిగిపోయింది అనుకోండి, అదే దేవుడి మాట వాస్తవం అనమాట. రాబోయే సంగతులు చెప్పినవాడు జరుగుతున్నాయంటే అదే దేవుడు అంటానికి మీకు నిదర్శనం అనమాట. అపోస్తల కార్యాలు రెండు ఇరవై మూడులోను మొదటి పేతురు రెండు ఇరవైలో ఆయన ఎన్నో భవిష్యత్తు జ్ఞానం చెప్పాడంట, ఎన్నో ప్రవచనాలు చెప్పాడంట. ఎన్నో పాత నిబంధనలో గ్రంథంలో మనకి ఎన్నో ప్రవచనాలు ఉన్నాయండి. అవన్నీ కొత్త నిబంధనలు ఎన్నో నెరవేరినాయండి. అంటే ఆయన ఎవరంటండి? ప్రవచనాలు చాటిన జ్ఞానం అంటండి ఆయన. అదే అసలు దేవుడు ఎవరంటే యెషయా రాసిన గ్రంథం నలభై నాలుగు ఆరు ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది. ఒక పరిమాణంలో కొలిస్తే ఇది దేవుడు అని చెప్పాలని చెప్పొచ్చు కదా. ఇది దేవుని యొక్క లక్షణము, ఈ పరిమాణంలో ఈయన ఫిట్ అయిపోయాడు అనుకోండి, ఇది కరెక్ట్ అనమాట. నలభై నాలుగు ఆరు నుంచి ఎనిమిది. ఇశ్రాయేలు రాజైన యెహోవా వారి విమోచకుడై సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చినాడు, నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడు లేడు. ఎవ ఏమన్నాడు ఆయన? నేను తప్ప వేరొక దేవుడు అని ఖచ్చితంగా బల్ల గురించి చెప్తున్నాడు అనమాట ఆయన. ఈ తర్వాత ఏముందండి? ఆదిలోనున్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియజేయచ్చు వచ్చినట్లు తెలియజేయగల వాడెవడు? అంటే మొదటి నుంచి నేను చెప్పినట్టు చెప్పి చెప్పగలదు వాడెవడు? అట్టివాడు అట్టివాడైనా అట్టివాడెవడైనా ఉండిన యెడల నాకు తెలియచెప్పవలెను, ఆ సంగతి నాకు ప్రవచింపవలెను. అట్టివారు భవిష్యత్ విషయముల విషయమును రాబో సంగతులను తెలియచెప్పవారై ఉండవలెను. అంటే పైన ఏమంటాడంటే నేను దేవుడిని, దేవుడు అంటే భవిష్యత్ విషయాలు చెప్తారనమాట. భవిష్యత్ విషయాలు చెప్పేవాడే దేవుడు అండి. సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని ఆయన. ఇంకెవరు ఇంకేంటంటే ఆయన సర్వంతర్యామి. ఆయన ఇక్కడ లేడు, మనం చీకట్లో చేస్తున్నాంలే, చీకటి పనులు చేస్తున్నాం, పాపాలు చేసేస్తున్నాం, దోగుడు దోగుడు మూటలాడుతున్నాం, దేవుడు తెలియదులే, తప్పించి పడిపోతాం అంటే అనుకోవడం లేదండి. ఆయన ఆయన సముఖ ముందు మానవుడు ఏమీ దాచలేడండి. ఏంటంటే కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఏడు నుంచి పదమూడు చదివితే, కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఏడు నుంచి పదమూడు చదవనుకోండి, ఏంటి ఏంటంట ఆయన సముఖంలో మనం ఏమీ దాచలేమన్నమాట. ఇంకేంటంటే ఆయన నైతిక అధినేత అండి. ఆయన అంటే నీతి, నీతికి ఏంటంటే నీతి నియమాలతో పాలించేవాడు అనమాట. ఆయనలో అవినీతి అంటూ ఉందండి. మనం మనం మన జీవితంలో అన్యాయం అన్యాయము మీరు నీతిగా బ్రతుకుతున్నారా? మన జీవితంలో అన్యాయం జరగనివ్వడండి దేవుడు. అంటే ఏంటంటే ఆయన నీతి న్యాయ న్యాయాలతో పాలించే పరిపాలించే రాజు అనమాట. మానవుడు ఒక రోజు లెక్క చెప్పాలండి. అందుకని ఏం చేయాలంట, హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో ఏముంటుంది, మానవుడు ఒక రోజు లెక్క చెప్పాలంట. అందుకనే ఈ నైతిక అధిపతికి లేకపోతే సర్వశక్తిమంతుడికి, సర్వజ్ఞానుడికి, సర్వజ్ఞానుడైన దేవుడికి మానవుడు లెక్క చెప్పాలి కాబట్టి, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టం ఏదీ లేదు. మన ఎవనికి లెక్క చెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేట కనపడుతుందంటండి. ఏం కనపడుతుందంటే దేవుడికి అన్ని తేట కనపడుతున్నాయంట. తేటగా మనల్ని చూసేవాడు అనమాట ఆయన. ఆయన పరిశీలనలో వ్యతిరేకత రాకూడదండి. ఆయన ఒకవేళ మనం పరిశీలించాము, మనం తప్పే చేస్తాం అనుకోండి, మనం పరిశీలించి మనం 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 క్వశ్చన్ చేస్తాం అనుకోండి, మనం మన జవాబు ఎలా ఉండాలంట? పశ్చాత్తాపంతో కలిగి ఉండాలంట. వ్యతిరేకంతో ఉండేది ఆయన ఒప్పుకోడు అనమాట అండి. ఉదాహరణకి ఆదాము ఆదాము పశ్చాత్తాపడ్డాడు, పాపం చేసి పశ్చాత్తాపడలేదు. నువ్వు ఇచ్చిన భార్య మీద కానీ పాము అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు. కయ్యన కయ్యని కూడా అలాగే చేశాడండి. మీ తమ్ముడు ఏంటంటే మా తమ్ముడికి నేను నాన్న కావాలి వాడిని అన్నాడండి. అయ్యా క్షమించు అని దేవుణ్ణి అడిగితే ఉగ్రత ఆయన మీద రాకపోదునండి. ఒక్కోసారి మనం ఏం చేస్తామంటే మనం మనం మనకి ఏమైనా విరోధులు ఉంటే మనమే పగ పగ తీసుకోవడం ప్రయత్నం చేస్తామండి. మనం ఏదైనా మాట అంటే మనమే తిరిగి మాట అంటే ప్రయత్నం చేస్తామండి. దేవుడు ఏమంటున్నాడు కానీ కీర్తనలు తొంభై ఒకటి తొమ్మిదిలో కానీ రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు తొమ్మిది పంతొమ్మిది ఏమంటున్నాడండి, తీర్పు చిత్తం నా వంతు, అది నా పని, పగ తీసుకోవడం నా నా పని అంటున్నాడండి. కానీ ఆయన పగలు ఏముందంటండి, ఆయన పగ తీసుకోవడంలో కూడా కృప చూపించే దేవుడే అన్నాడు అనమాట. అందుకని పశ్చాత్తాపడి మనం వెళ్ళామనుకోండి, మనం తప్పు చేసినప్పటికీ దేవుడు క్షమించి వదిలేసే దేవుడు అనమాట, అవకాశం ఇచ్చే దేవుడు అండి. కీర్తనలో నూట నలభై ఐదు పదిహేను ఏముంటుందండి, ఆయన పగ తెచ్చుకునే ముందు కృప చూపిస్తాడంటండి. అందుకని ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథంలో ఆయన బోర్లు ఊతాడండి. ఎవరికి? రోమా సామ్రాజ్యానికి. బోర్లు ఊదడం అంటే ఏంటండి? బోర్లు ఊదడం అంటే హెచ్చరికలు ఇవ్వడం అంటే, అయ్యా అప్పటికైనా మీరు మార్పు చెందండి. ఆదిమ క్రైస్తవులకి భయంకరంగా హింసించి చంపేస్తారండి రోమా సామ్రాజ్యం, రోమా మతం కలిపి. అలా హింసిస్తే వాళ్ళ పిల్లల్ని చంపి చంపేసిన వాళ్ళని, బాధ పెట్టిన వాళ్ళని, యేసుక్రీస్తుని చంపేసిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళని వెంటనే నాశనం చేయకుండా ఏం చేస్తారంటే బోర్లు ఊదరంట. బోర్లు అంటే వార్నింగ్ అనమాట. అయ్యా మీరు మారుమనసు చెందండి, మారుమనసు చెందరికి బోర్లు. అలా బోర్ల ఊరు ఊదగా ఊదగా వాళ్ళు మార్పు చెందిన వాళ్ళు ఏం చేస్తారు? తర్వాత ఏమైన తర్వాత ఉగ్రత పాత్రలు కుమ్మరించారంట. కుమ్మరించారు పూర్తిగా, కంప్లీట్గా కుమ్మరించడం అంటే దాంట్లో ఏం లేదనమాట. అంటే దాంట్లో ఏది కలిపి లేదంటండి, మొత్తం కుమ్మరించారంట. ప్రేమ ముందైతే బోర్లు ఊదినప్పుడైతే ప్రేమ ప పగ కలిపి ఉందన్నమాట. ఇప్పుడైతే ఓన్లీ పగ ఉందన్నమాట. అందుకని ఉగ్ర పాత్రలు కుమ్మరించబడ్డాయి, పూర్తిగా కుమ్మరించబడ్డాయి, పూర్తిగా నాశనం అయ్యాయి. ఆ బోర్లు ఊదినప్పుడు ఏం జరిగిందంటండి? వన్ థర్డే పోయి వన్ థర్డ్ నాశనం అయ్యిందంట. భూమి మీద ఏ చేసినా వన్ థర్డ్ గడ్డి పోయిందనమాట. అందులో మూడు వంద ఉందనుకోండి, మూడు అందులో మూడో భాగమే పోయిందంటండి. ఆహారం మూడో భాగమే పోయేదంట, మిగతా భాగాలు ఉన్నాయండి. అదే ఉగ్రపాద ఉగ్రత పాత్ర కుమ్మరించినప్పుడు అది సమూలం నాశనం అయిపోయిందంట. అంటే దేవుడు ముందు పగ తెచ్చుకున్న ముందు దేవుడు కృప చూపించే దేవుడు అనమాట. ఆయన నీతి న్యాయాలతో నడిచేవాడు అనమాట. అవకాశం ఇచ్చే దేవుడు మనిషికి, సృష్టికి. అందుకని ఆయన గుణలక్షణాల్లో ఇటువంటి గుణలక్షణాలు ఉన్నాయండి. ఇంకా గుణలక్షణాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు సమయం సరిపోదు కాబట్టి ఈరోజు ఎంతవరకు నేర్చుకున్నాము, రేపటి పాఠంలో అవి నేర్చుకుందాం. దేవుని యొక్క ఉనికిని గురించి, దేవుని గుణలక్షణాల గురించి. ఈ గుణలక్షణాలు ఉంటే ఆయన దేవుడు అనొచ్చండి. ఆయన ఏ గుణలక్షణం అండి? అత్యంత రహితుడంట, సర్వశక్తిమంతుడంట, సర్వజ్ఞాని అంట, సర్వంతర్యామి, నైతి నైతిక అధిక అధినేత, అంటే నీతి న్యాయంతో పరిపాలించేవాడు, అవినీతిని సహించేవాడు కాదండి. కొంతమంది దేవుళ్ళు దేవుడు పూజ చేసి వస్తారనమాట. నా నా వ్యాపారంలో నా వ్యాపారంలో లాభం వస్తే పదో వంతు ఇరవై వంతు నీకు ఇస్తానని లక్ష రెండు లక్షలు ఇస్తాను ఒక మొక్క వస్తారండి. ఇక్కడ చేసే వ్యాపారం ఏంటంటే మనుషులు మోసం చేసే వ్యాపారాల్లో, వడ్డీ వ్యాపారాల్లో. ఒక బిల్డింగ్ కట్టే కాంట్రాక్టర్ ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, ఎక్కడికో వెళ్తాడండి. అక్కడికి వెళ్ళి నా బిల్డింగ్ మంచి కాంట్రాక్ట్ వస్తే ఆ కాంట్రాక్ట్లో నాకు లాభం వస్తే ఒక పది లక్షలు నీకు ఇస్తాను, ఉండి లేస్తాను వస్తాడండి. వచ్చి ఏం చేస్తాడు? పాప పేదవాడు పాప ఇల్లు కట్టుకుంటున్నాడు, నాణ్యంగా కట్టేవాళ్ళ లేకపోతే ఇష్టానుసారం కట్టేసి తక్కువ పాలుతో ఇల్లు కట్టేసి ఇచ్చామనుకోండి, దేవుడు ఏది కోరుకుంటున్నాడు? నువ్వు పది లక్షలు ఏ పైన పర్లేదు, పేదోడు కొడుకు కొట్టొద్దు, నువ్వు నీతిగా న్యాయంగా ఇల్లు కట్టేవి నాకు రూపాయి ఇవ్వవసరం పర్లేదు అంటే అది దేవుడు కోరుకున్నాడు. నీతి న్యాయాలు జరిగించే దేవుడు మన గ్రంథంలో చక్కని మాటలు లిఖించారనమాట. అది దేవుడి యొక్క లక్షణము. అంటే సర్వంతర్యామి, ప్రతి చోట ఉన్నాడండి ఆయన. నేనేదో తప్పు చేస్తున్నాను, నేను నా తప్పు ఎవరు కనిపించలేదు అనుకుంటామేమో, ఆయన సర్వం ఆయన కళ్ళకి ఏది దాచలేమన్నమాట. ఆయన కళ్ళకి ప్రతిదీ తేట కనిపిస్తుందంట. ఆయన సర్వజ్ఞానుడు. ఆయన జ్ఞానానికి మితి లేదనమాట. ఆయన జ్ఞానము మనం క్యాలిక్యులేట్ చేయలేమండి. అంత గొప్ప జ్ఞాని అండి ఆయన. అందుకనే ఆయన అసలు దేవుడు అంటే ఎవరంటే యెషయా గ్రంథం నలభై ఆరు నలభై నాలుగు ఏం చెప్పాడంటే, దేవుడు అంటే భవిష్యత్తు చెప్పేవాడు దేవుడు. భవిష్యత్తు చెప్పింది చెప్పినట్టు జరిగింది ఒక బైబిల్ గ్రంథంలోనే. ఇంకా సర్వశక్తుడు అండి ఆయన, ఆయన చేతిలో సర్వం ఉందండి. యేసుక్రీస్తు వారే అంటాడండి, నాకు దేవుడే ఉన్నాడు. దేవుడు అంటే ఏంటంటే సర్వశక్తుడు అని అర్థం అనమాట. దేవుడు అన్న మాటకు అర్థం ఏంటండి? దైవత్వం కలిగిన వాడు సర్వశక్తిమంతుడు. అంటే నీకన్నా దైవంగా ఉన్నవాడు సర్వశక్తిమంతుడు అంటే వాడు దేవుడే. కానీ ప్రపంచం యావత్ మానవుడికి ఆఖరి యేసుక్రీస్తు వారు కూడా ఎవరంటే సర్వశక్తిమంతుడు తండ్రే. అందుకని ఆయన మనకే తండ్రి, ఆయనకి తండ్రి. అంటే మనకి మనకెవరు ఒక్కడే దే ఒక్కడే దేవుడే ఉన్నాడండి. ఆయన ఎవరు? తండ్రి. మనకు ఒక్కడే ప్రభు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారికి తండ్రి ఎవరండి? దేవుడే. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు అంటే గొప్పవాడు, యేసుక్రీస్తు అంటే సర్వశక్తిమంతుడు, ఇంకా అత్యంత రహితుడు అండి. ఆయన ఉన్నవాడు ననువాడు అంటున్నాడు. అదృశ్య దగు దేవుడు, అద్వితీయ దేవుడు అండి ఆయన, అద్వితీయ సత్య దేవుడు అండి ఆయన, ఆది అంతం లేనివాడు అండి ఆయన, తరతరంలో ఉండేవాడు ఆయన, యుగ యుగములో మనకి దేవుడు ఆయనే అండి. ఏ యుగమైన అంటే దేవుడి యొక్క లక్షణాలు మనం నేర్చుకున్నామండి. అంటే ఇటువంటి దేవుడు మనం ఆరాధించాలండి. ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్నవాడిని మనం ఆరాధించాలి. ఆరాధకుడు ఎవరు, ఆరాధన కోరుకునేది ఎవడు అని మనం తెలుసుకుని మనం ఆరాధించాలి. కాబట్టి దేవుని గురించి రెండో భాగంగా దేవుని యొక్క గురించి సత్యాలు మనం నేర్చుకున్నామండి. వచ్చే పాఠంలో కూడా మరిన్ని విషయాలు మనం నేర్చుకున్నాము దేవుని గురించి లక్షణాలు. అవన్నీ మనం గత వారం గత వారం గత పాఠం నేర్చుకున్న దేవుని గురించి సత్యము, ఈ వారం ఈ రోజు నేర్చుకున్న సత్యము, రేపు రోజు సత్యాలు, దేవుని సత్య సత్యాల గురించి మీరు అన్ని ఒకచోట పెట్టుకుని చదివితే, ఒక పాట ఒక చోట పెట్టుకుని నేర్చుకుంటే దేవుని గుణ లక్షణాలు అర్థమవుతాయండి. దేవుడు దేవుడు అంటే ఈయన, దేవుడిని మనం ఇలా ఎరగాల, ఈయన దేవుడే కాబట్టి ఈయన దేవుడు, ఈయన ఈయన మన ఆరాధన కోరుకున్నాడా అని మనం ఆరాధించడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మన విశ్వాసము, మనం ఆరాధించే ఆరాధన అర్థసహితంగా ఉంటుందని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటూ ఈ పాఠాన్ని విన్నందుకు వంద వందనాలు తెలియజేసుకుంటున్నాను. రేపటి పాఠం విషయంలో కూడా ఇదే ఇదే పాటని, దేవుని గురించి సత్యం అనే పాటని మూడో భాగం మనం వచ్చే వారం వచ్చే పాఠంలో మనం నేర్చుకుందాం. అందరికీ వందనాలు.